Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదండి, మాకైతే ఫెస్టివల్ అయిపోయింది. కార్తీక మాసంలో వచ్చే ఏకాదశికి నోములైతే నోముకుంటామండి మేము. ఈసారి ఏకాదశి సోమవారం మధ్యాహ్నం నుంచి స్టార్ట్ అయ్యి ట్యూస్డే 12:30 వరకు కూడా ఉంది కదండి ఏకాదశి. అందుకని సోమవారం అయితే మా ఊర్లో చేశారు. ఈవినింగ్ అయితే నోములు తీసుకెళ్ళి గుడి దగ్గరికి దేవునికి కాయ, పసుపు, కుంకుమ పూలు అంతా తీసుకెళ్ళి నోముకుంటామండి. నోముకున్న తర్వాత ఇంటికి వచ్చి పూజ చేసి దారం అయితే కట్టుకుంటాము తీర్థం తీసుకొని. తర్వాత నేను ఇక్కడ మంగళవారం కూడా పని అంతా కంప్లీట్ చేసుకునేసి, ఇంట్లో వర్క్ అంతా కంప్లీట్ చేసుకునేసి నేను ఇలా అయితే పిండి ప్రమిదలతో అలాగే కొబ్బరికాయ దీపం కూడా పెట్టుకున్నానండి. ఏకాదశిలో మనకి పిండి ప్రమిదలతో పూజ చేసుకుంటే చాలా మంచిది కదండి. అందుకని నేను మార్నింగ్ మార్నింగే లేచి ఇంట్లో పనులన్నీ చేసి ఇంట్లో వాళ్ళకి టిఫిన్ ఎంత చేసి పెట్టేసి స్నానం చేసుకొని నేను ఇలా పిండి ప్రమిదలు చేసుకుని కొబ్బరికాయ దీపం అయితే పెట్టుకున్నానండి. పూజ అంతా కంప్లీట్ అయిన తర్వాత ఈ వీడియో అయితే ఈవినింగ్ అయితే షూట్ చేశానండి. పల్లెటూరులో ఉన్నాం కాబట్టి ప్రతిదీ అయితే నేను షూట్ చేసుకున్నానండి, మెమరీగా ఉంటుందని చెప్పి. మా అత్త అయితే ఆవులు పట్టుకొచ్చి కుడతైతే పెడుతుంది. అలాగే ఈవినింగ్ అయితే లంచ్కి అయితే నేను టమోటా గొజ్జు వైట్ రైస్ చేశానండి. ఇంకా పెరుగు అయితే ఎప్పుడూ ఇంట్లో ఉంటుంది. మాకు నాటి ఆవులు ఉన్నాయి కాబట్టి మార్నింగ్ 1 లీటర్, ఈవినింగ్ 1 లీటర్ అయితే పాలిస్తుంది. సో ఇంట్లోనే చేసుకుంటాం.